ప్రజలు చైతన్యంతో ఉద్యమించి ఎన్నికల మానిఫెస్టోలో పోలీస్ సంస్కరణలు ప్రాధాన్యత అంశంగా పెట్టించి తద్వారా రాజకీయ సంకల్పాన్ని కలిగిస్తేనే భారతదేశంలో పోలీస్ సంస్కరణలు అమలై చట్టబద్ధ పాలన సాధ్యమవుతుందని విశ్రాంత ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ నెల ఎనిమిదవ తేదీ గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో పోలీస్ సంస్కరణలపై జరిగిన చర్చాగోష్ఠికి ముఖ్య అతిథిగా హాజరై ఏబి వెంకటేశ్వరరావు ప్రసంగించారు. నేడు జైళ్లలో మగ్గుతున్న లక్షలాది మందిలో ఎనభై ఐదు శాతం పైగా విచారణ ఖైదీలుగా పేద వర్గాలే ఉన్నారని తెలిపారు. న్యాయస్థానాలను రెట్టింపు చేయడం ద్వారా న్యాయాన్ని అందరికీ అందించగలమని, తద్వారా థర్డ్ డిగ్రీ ఉపయోగించకుండానే నేర నిరూపణతో నేరాలను తగ్గించవచ్చన్నారు. పోలీసుల నైపుణ్యాలను పెంచి ఆధునిక సాంకేతిక పరిణామాన్ని అందించడం, నేర పరిశోధనను నేర విచారణ నుండి వేరు చేస్తేనే సత్వర న్యాయం సాధ్యమన్నారు.
ఉంటుంది అని చెప్పి ప్రజలందరూ ఆశించారు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆశిస్తూనే ఉన్నారు. ఆ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి వ్యవస్థల విధ్వంసం, అందులో ప్రధాన భాగమైనటువంటి పోలీసు వ్యవస్థలో జరిగిన విధ్వంసాన్ని రికార్డు మీదకు తీసుకొచ్చి దానికి కారకులైన వారందరినీ చట్టపరంగా, డిపార్ట్మెంట్ రూల్స్ పరంగా వారిని శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయడానికి వీలు లేదు అని చెప్పి నేను, నాతో పాటు ఇక్కడ కలిసినటువంటి బుద్ధిజీవులు అందరం కూడా ఫీల్ అవుతున్నాం. అంతే తప్ప అక్కడొక కేసు అక్కడొక కేసుగా ఉదాహరణగా అరకొరగా టేకప్ చేయడం వల్ల పోలీస్ వ్యవస్థలో జరిగినటువంటి తప్పిదాలు, విధ్వంసాలని పూర్తి స్థాయిలో అరికట్టలేము. అవి భవిష్యత్తులో మళ్ళీ జరగవనే భరోసాని, నమ్మకాన్ని ప్రజలకు ఇవ్వలేము అని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నారు. పదమూడు సంవత్సరాల నుంచి ఛార్జ్షీట్ వేసినప్పటికీ కూడా ఒక్క అంగుళం కూడా తన కేసులను ముందుకు కదల్చకుండా గత ఏడు సంవత్సరాలుగా కోర్టుకి హాజరు కూడా కాకుండా ఉన్న చట్టాలని, చట్టాల్లో లోపాలని, న్యాయ వ్యవస్థని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి గారు సాగిస్తున్నటువంటి అవహేళనా కార్యక్రమం చూసిన తర్వాత ప్రజలకి న్యాయ వ్యవస్థ మీద, చట్ట వ్యవస్థల మీద నమ్మకాలు కోల్పోయేటటువంటి పరిస్థితి కలుగుతోంది. దీని నుంచి కూడా ప్రజలని బయటపడేయాల్సినటువంటి అవసరం ఉంది. తెనాలిలో పోలీసులు ముగ్గురు కుర్రాళ్ళని లాఠీలతో కొట్టి ఆ వీడియోని ప్రయత్నపూర్వకంగా వైరల్ చేయడం ఇది చట్టబద్ధ పరిపాలనలో బ్రతకాలనుకునేటువంటి ప్రజలకి మంచి సంకేతం కాదు అని చెప్పి నేను ఇంతకుముందే ఒక అభిప్రాయం వెలిబుచ్చాను. దాన్ని మళ్ళా రీఇటరేట్ చేస్తున్నాను. వాళ్ళకున్నటువంటి నేర చరిత్ర కానీ, వాళ్ళ నేర చరిత్ర విషయంలో పోలీసులు తీసుకున్న చర్యలు, వాటి వల్ల వచ్చినటువంటి ఫలితాలు వచ్చినాయో లేవో, వాళ్ళు మారారో లేదో, వీటన్నిటి గురించి కానీ ప్రజలకి అవగాహన లేదు. వాళ్ళకి కనిపించేదల్లా ఇటువంటి వీడియోలో పోలీసులు నడి బజారులో ముగ్గురు యువకుల్ని చట్టవిరుద్ధమైనటువంటి పద్ధతులు ఉపయోగించి బహిరంగంగా వాళ్ళని కొట్టుకుంటూ రావడం. ఇది.